పిల్లలతో ఈ పిల్లలు పోటీ పడలేక ఈరోజు క్యాబ్ డ్రైవర్ లాగా, స్విగ్గీ డ్రైవర్ లాగా, ఫుడ్ డెలివరీ, పిజ్జా డెలివరీ ఈ దీనిలో పోతున్నారు. సో అది ఈరోజు నన్ను అవాయిడ్ చేయడానికి ఫస్ట్ నేను ముఖ్యంగా కోరుకునేది యువతను ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో వాళ్ళకి ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ అంటే స్కిల్స్ నేర్చుకొని కార్పొరేట్ వ్యవస్థతోని మా ఎల్లారెడ్డి రూరల్ గ్రామీణ ప్రాంతాలు కూడా కొట్లాడాలి. ఎందుకంటే నేను కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి ఎర్రాపాటు చదువుకుని వచ్చాను అంటే కార్పొరేట్ వ్యవస్థను కొట్లాడడానికి ఒకటే ఒకటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేయాలంటే సీఎం గారిని అడగడం జరిగింది. రెండు స్కిల్ డెవలప్మెంట్ మా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో డెవలప్ పెట్టి ఆ యువతను స్కిల్స్లో డెవలప్ చేసి ఒక ఇండస్ట్రియల్ కారిడార్ ఎల్లారెడ్డి టౌన్లో 50 ఎకరాల్లో ఇండస్ట్రియల్ కారిడార్ పెట్టి ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొద్దామని ప్రయత్నంలో కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరుగుతుంది.
రాజ్యాంగాన్ని మార్చుతామని.
నేను మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఇప్పుడు జరగబోయే ఎంపీ ఎలక్షన్లో చాలా జాగ్రత్తగా బీజేపీ బీఆర్ఎస్ ఒకటైపోయినాయి. గ్రామాల్లో కూడా బీఆర్ఎస్ టీము ఇలా వాళ్ళ కవితను వాళ్ళ బిడ్డను ఆయన జైలు, కేసీఆర్ జైలుకు పోకుండా ఉండడానికి ఆయన ఒక కారణంగా బీజేపీ బీఆర్ఎస్ కలిసిపేసి ఈరోజు బీజేపీ ఓటు చేయమని చెప్పి ప్రతి ఒక్క నాయకుడు చెప్తా ఉన్నారు. నేను చెప్పేది ఏంటంటే జాగ్రత్త, మీరు బీఆర్ఎస్ టీం ఏదైతే చెప్తా ఉన్నారో వాళ్ళతో మీరు చేయకండి, మాట్లాడకండి. వాళ్ళతో మీరు మాట్లాడేది ఏదైతే ఉందో నేను మా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నాను, ఇద్దరు కలిపి ఏ టీం బి టీం లాగా ఉన్నారు. ఉద్యోగాలు పిల్లగాళ్ళకు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో స్కిల్ డెవలప్మెంట్ చేసి IT sector పెట్టేసి ఇండస్ట్రీ సెక్టర్ కూడా చేయబోతున్నాము. తర్వాత సురేష్ షెట్టి గారిని గెలిపించండి. డిపిఆర్ పెట్టి ఎల్లారెడ్డి నియోజకవర్గం నుంచి బీదర్ వరకు ట్రైన్ సిస్టమ్ కూడా పెడతాము. తర్వాత రైతు బంధు కూడా అన్ని అకౌంట్లలో పడ్డది. రైతు రుణమాఫీ కూడా 100% 15వ తారీఖు లోపల క్లియరెన్స్ అవుతుంది. రైతు రుణమాఫీ గురించి 30,000 ఇండెంట్ కూడా, 30,000 కోట్ల ఇండెంట్ కూడా మా ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు క్లియర్ చేయడం జరిగింది. కనుక మా ఎల్లారెడ్డి నియోజకవర్గ శుభవార్త రైతులకి ఏంటంటే 30,000 కోట్లు కూడా క్లియర్ అయిపోయింది కనుక అది కూడా వస్తుంది. ఇందిరమ్మ ఇల్లు కూడా 3,800 కోట్లు శాంక్షన్ అయిపోయినాయి. ఇందిరమ్మ ఇల్లు కూడా 100% ఎమ్మెల్యేగా ఈ ఎలక్షన్ కోడ్ కానీ ఇందిరమ్మ ఇల్లు కూడా వస్తాయి. చేతి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసి ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు ఒకటే పార్టీ నుంచి ఉంటే రేపు పొద్దున అభివృద్ధి జరుగుతుంది. రేపు వచ్చే సెంటర్ నుంచి వచ్చే ఫండ్స్తోని, ఎమ్మెల్యే ఫండ్స్తోని కాన్స్టిట్యున్సీ వెనుకబడే ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. యువకులకు ఉద్యోగ అవకాశం కల్పించవచ్చు. రైతులకు ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ కల్పించి వాళ్ళకు గిట్టుబాటు ధర కల్పించి 500 రూపాయల బోనస్ కూడా వచ్చే సీజన్ నుంచి కూడా ఇస్తామని చెప్పి.